లో మ్యాక్సిమం నంబర్ ఆఫ్ కేసెస్ మనకి ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగినాయి. ఆల్మోస్ట్ ఎయిటీన్ కేసెస్ మనకి ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగినాయి. సో దాంట్లో మ్యాక్సిమం నంబర్ ఆఫ్ రిపోర్టింగ్ మనకి దుమ్మిరిగూడ అండ్ హుకుంపేట మండలం నుండి వచ్చింది. సో ఈ ప్రాంతంలో ఈ చల్లంగి సంబంధించి సమస్య ట్వంటీ ట్వంటీ త్రీ తర్వాత కొద్దిగా తగ్గిపోయినా మళ్ళా ఇప్పుడు రీసెంట్గా ఈ సంవత్సరం ఫస్ట్ ఇన్సిడెంట్ మన దృష్టిలో వచ్చిన. సో దీంతో మనకి ఖచ్చితంగా ఇమీడియట్గా మనకి రెస్పాండ్ రావాలి. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఒక టీం అక్కడికి పంపించి ఎక్కువ అవేర్నెస్ డ్రైవ్స్, ఎడ్యుకేషన్ సంబంధించి, అదేవిధంగా కొన్ని నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి, ఎన్జిఓస్ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తాం అవేర్నెస్ క్యాంపెయిన్స్లో. సో దానికి మనకి కొన్ని రోజుల్లో ఈ సమస్యని మనకి నిదానం చేయాల్సి ఉంటుంది. ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ డిసైడ్ చేయడం జరిగిన ఈ మంత్ మనకి వన్ మంత్ లోపల ఈ పీవీటీజీ గ్రూప్స్ ఎస్పెషల్గా ఇప్పుడు చెప్పిన మండలంలో ఈ ఫోర్ ఫైవ్ మండల్స్లో ఎక్కువగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెట్టి దాంట్లో ఆశా వర్కర్, మనకి జిఎంఎస్కేస్, సచివాలయ ఎంప్లాయీస్, అంగన్వాడీ వర్కర్స్, డాక్టర్స్తో సహా పోలీస్ ఎస్ తరపున S H Os and S H O team members ఖచ్చితంగా ప్రతి ఊర్లో వెళ్ళి అక్కడికి పీవీటీజీ గ్రూప్స్ని వాళ్ళతో చర్చ చేసి వాళ్ళని ఎడ్యుకేషన్ ప్రకారంగా, అవేర్నెస్ ప్రకారంగా మన హైజీన్ విషయంలో కొద్దిగా మాట చెప్పాల్సిన ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వం తరపున ఆరోగ్యం సంబంధించి ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయో దీని విషయంలో కొద్దిగా అవగాహన చేయడం, అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ కోసం ఎక్కువ ప్రమోట్ చేయడం, ఈ మనకి ఒక యాక్టివిటీ డిజైన్ చేయడం జరిగిన ఈ నెక్స్ట్ వన్ మంత్ లోపల ఇది అన్ని పీవీటీజీ విలేజెస్లో జరుగుతున్నాయి. మన ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ ఏమున్నా అది మీకు ముందుగా చెప్పిస్తున్నాం. మన ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ మన స్కూల్ డ్రాప్ అవుట్ రేట్ తగ్గిపోవాలి. పిల్లలు ఈ ప్రాంతం నుండి బాయ్స్ అండ్ గర్ల్స్కి డ్రాప్ అవుట్ రేట్ చాలా ఎక్కువ ఉన్నాయి, అది మనకి తగ్గిపోవాలి నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ ప్రాంతంలో హైజీన్ కండిషన్స్ మనకి సాధారణంగా మనం చూస్తే ప్రతి ఇల్లు పక్కన వాళ్ళు జంతువులు ఏమైనా పెడుతున్నారు, వాళ్ళు కూడా దీన్ని పక్కనే పెడుతున్నారు. సో దీని కారణం ఆ ప్రాంతంలో మలేరియా కానీ, డెంగీ కానీ, ఇంకా అదర్ డిజీజెస్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఆ రిపీటెడ్గా ఆరోగ్యం సమస్య వచ్చిన కారణం వాళ్ళకి ఎకనామిక్ స్ట్రెస్ చాలా జరుగుతున్నాయి, డబ్బులు సమస్య వచ్చేస్తున్నాయి. ఆ డబ్బులు సమస్య ఎప్పుడైనా వస్తున్నా దీని కారణం వాళ్ళు హాస్పిటల్స్ని అవాయిడ్ చేస్తారు.
బట్ ముఖ్యమైన సమస్య మనకి అవగాహన ఉన్న ఏఓబి ప్రాంతం మనకి ఇంతకుముందు గాలికొండ ఏరియా కమిటీలో తిరిగే వాళ్ళు జగన్తో సహా మిగతా మెంబర్స్. అండ్ రీసెంట్ టైమ్స్లో మనకి తెలిసిన సమాచారం ప్రకారంగా అరుణ అండ్ అదర్ మెంబర్స్ కూడా ఈ ప్రాంతంలో తిరుగుతున్నారు. కాబట్టి పోలీస్ తరఫున ఎక్కువ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. వాళ్ళకి పకడ్బందీ కోసం కూడా ఎక్కువ ఆపరేషన్స్తో సహా కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా గతంలో ఉండిపోయిన కొంతమంది మిలీషియా మెంబర్స్ వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి ఎవరైనా ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పరిస్థితి, వాళ్ళ థింకింగ్ ఎప్పుడు కూడా మారి పారిపోలేదు, వాళ్ళని అరెస్ట్ చేయడం. అదేవిధంగా ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారు మావోయిస్ట్ యాక్టివిటీస్, మావోయిస్ట్ ఫోల్డ్ నుండి బయటికి వచ్చి మెయిన్ స్ట్రీమ్ని జాయిన్ చేయి సరిగా వాళ్ళకి ఊర్లో ఉండడానికి ఇష్టం చూపిస్తారు, వాళ్ళని సరెండర్ చేయడం. రీసెంట్గా కూడా మన ఇలెవెన్ మెంబర్స్ని, ఇలెవెన్ మిలిషియా మెంబర్స్ని మీడియా బంధువుల సమక్షంలో గాలికొండ ఏరియా వాళ్ళని సరెండర్ చేయడం జరిగిన.